తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి ముఖ్యమంత్రి గారు, మరీ ముఖ్యంగా బీసీలకు ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలి. ఆ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు క్షమాపణ చెప్పాలి. 2000 మందిని నిన్న ఢిల్లీ తీసుకుపోయి ఆగస్టు నెలలోనే ఏప్రిల్ ఫూల్స్ చేసుకొచ్చిన వాళ్ళని మేము చెప్పినాం బీసీ జేఏసీగా 42% మీరు తీసుకొస్తే పూలదండలు వేస్తాం, లేకపోతే నల్ల జెండాలే అని చెప్పినాం. ఇవాళ ప్రతి గ్రామంలో ఈ మూడు పార్టీలకు, ఇది ఒక్క congress party పాత్ర అంటలేము, వీళ్ళ పాత్ర కూడా ఉంది. కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నాడు. కిషన్ రెడ్డి గారు మాట్లాడి అందులో ముస్లింలు అనేటువంటి అంశం తెస్తా ఉన్నాడు. ఎక్కడ కూడా అసెంబ్లీలో పాస్ చేసినటువంటి బిల్లుల్లో ఎక్కడ మతం ప్రాతిపదికన బిల్లు రూపొందించబడలేదు, కుల ప్రాతిపదికన మాత్రమే రూపొందించబడ్డది, వెనుకబాటుతనం పైనే రూపొందించబడ్డది. ఇవాళ కిషన్ రెడ్డి గారు కూడా బీసీ సమాజం పట్ల భారతీయ జనతా పార్టీ ఆలోచన ఏందో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందరు శాకాహారులే, అందరికి బీసీల ప్రేమ ఉంది. బీసీల మీద బీసీలకు అధికారం ఇవ్వడానికి కాదు మీ ప్రేమ, బీసీల దగ్గర ఉన్న ఓట్ల కోసం మీ ప్రేమ. అందుకోసమే తెలంగాణ బీసీ జేఏసీగా మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో మీ మూడు పార్టీల భాగోతాన్ని, మీ మూడు పార్టీలు ఆడినటువంటి నాటకాన్ని ప్రజాక్షేత్రంలో ఎండగడతాం. ఎన్ని సంవత్సరాలు చేసుకుంటూ వస్తారు ఇంకా మోసం, ఎన్ని సంవత్సరాలు ఇంకా ఈ నయవంచన చేసుకుంటూ వస్తారు బీసీలను? 70 సంవత్సరాలు, 70 సంవత్సరాలు బీసీలు అధికారం కోసం బీసీలను పొలిటికల్గా అన్టచబుల్గా మార్చింది మూడు పార్టీలే, ఈ రాజకీయ పార్టీలే. ఒక్క పార్టీ కూడా మాది లేదు. పైగా ఇప్పుడన్నా ఈ అగ్రవర్ణాలు బీసీల క్షేమం గురించి ఆలోచించలే. ఆర్డినెన్స్ అని తీసుకొచ్చినావు, ఆర్డినెన్స్ తేగానే పాలాభిషేకాలు చేసిరు, warangal లో కూడా చేసిరు. వచ్చి అయిపోయింది 42% అని చెప్పి warangal లో కూడా పాలాభిషేకాలు చేసిరు. ఈ పాలాభిషేకాలు చేసినటువంటి నాయకులకు నేను అడుగుతా ఉన్నా, వచ్చి ప్రజలకు సమాధానం చెప్పుర్రి. నిన్న ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్కు మీరు సమాధానం చెప్పండి. ఎక్కడ కూడా చరిత్రలో ఎంఆర్పిఎస్ వాళ్ళు పోరాటం చేసి వర్గీకరణ సాధించుకున్నారు. ఎస్టీ లంబాడీలు, గోండులు వాళ్ళు పోరాటం చేసి వాళ్ళ వర్గీకరణ సాధించుకున్నారు. కానీ బీసీల కోసం అగ్రవర్ణాలు ఢిల్లీలో కూర్చొని ధర్నా చేస్తూ ఉంటే ఇది అనుమానించదగ్గది కాకపోతే ఇంకేంది? గల్లీలో కూడా ఇప్పుడు వాళ్ళే. కాబట్టి బీసీ ప్రజలారా, ఈ మూడు పార్టీల ముఠ, ఈ మూడు పార్టీల సంకీర్ణ మోసగాళ్లను మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా గమనించాల్సిందే. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఏ ఎన్నికల్లో అయినా వీళ్లను మన ఓట్ల నుంచి వెలివేయాల్సిందే.